Welcome to our channel. ఈరోజు మన ఛానల్లో అయితే తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ యొక్క తులారాశి వారికి మీ యొక్క గ్రహస్థితులు అనేవి చాలా అద్భుతంగా ఉండటం వల్ల మీరు ఏదైతే మీరు కోల్పోయింది అయితే తిరిగి మళ్ళీ సంపాదించిపోతున్నారు. మీరు కోరుకున్నది మీకు మళ్ళీ దక్కబోతుంది. ఎందుకంటే మన జీవితంలో చాలా సమస్యలు రావటం, కొన్ని కోల్పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు మీకు గ్రహస్థితులు అనేవి చేంజ్ కావటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే కోల్పోయినవన్నీ కూడా తిరిగి సంపాదించుకునే అవకాశం అయితే మీ చేతుల్లో అయితే ఉంది. కనుక ఈ రాశి వారికి ఈ రోజున గ్రహస్థితులు అనేవి డిసెంబర్ 1న ఎలా ఉండబోతున్నాయి, అలాగే వీరు అనుభవిస్తున్నటువంటి కష్టాలు ఏంటి, వీరు జీవితంలో ఎలాంటి అభివృద్ధిని చూస్తారు, వీరి యొక్క ధన ద్వారాలు ఎలా తెరుచుకుంటాయి అనే ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. జీవితం అన్నాక ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. కనుక ఎక్కడెక్కడ జ్యోతిషం చెప్పించుకుంటూ ఉంటారు. అయినా మీకు మంచి రిజల్ట్ అనేది రాక బాధపడినట్లయితే కనుక ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి చూడండి, మీరే ఆశ్చర్యపోతూ ఉంటారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే గనక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక మీరు గతంలో పడినటువంటి కష్టాలు, సమస్యలు, డబ్బుకు సంబంధించిన మీరు పడ్డ అవమానాలు, జనంతో ఎన్నో రకాలుగా మీరు పడ్డ బాధలు అవ్వచ్చు. అంటే తక్కువగా చూడటం, మిమ్మల్ని పిలిచి మరీ అవమానించడం, ఇలా ఎన్నో రకాలుగా మీ జీవితం పరంగా అయితే మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, అన్ని రకాల సమస్యలకి ఈ రోజున అయితే మీరు ఖచ్చితంగా పులి స్టాప్ అయితే పెట్టే అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే ఈ రాశి వారికి అయితే ఇంతటి అదృష్టం అనేది దక్కబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన జీవితంలో మనం చేసే దాన ధర్మాలు అవ్వండి కావచ్చు, లేదా మనం చేసే పుణ్యాల వల్ల కూడా మనకి అప్పుడప్పుడు మంచి ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఏదైనా సరే ఎంత పుణ్యం చేసుకున్నా కూడా దైవ అనుగ్రహం దొరకడం కూడా అంత సామాన్యమనేది కాదు. ఏదన్నా కానీ పూజలు చేస్తాం, వ్రతాలు చేస్తాం, నోములు నోస్తూనే దైవ అనుగ్రహం దొరికిందని ఎప్పుడు కూడా అనుకోకండి. అది మనకి కోటి జన్మాల పుణ్యం అనేది ఉండాలి. అంటే మనం చేసేటువంటి మంచి ఏదైతే ఉంటుందో మనకు దాన ద్వారాల వలన లేదా మనం చేసే పనుల అంటే కర్మల వలన ఎవ్వరికి కూడా చెడు అవ్వకూడదు అని చెప్పేసి ప్రతి మాటలోనూ ప్రతి దానిలోనూ జాగ్రత్తగా ఉంటారు చూడు. అంటే మంచితనం అనేది మనసులో నుంచి రావాలి కానీ అది నటనతో కూడుకున్నది కాదు. ఏదన్నా ఒక పని చేస్తే మనకి లాభం అనేది ఆశించకుండా చేస్తారు చూడండి. అలాంటి వారికి అనేది దైవ అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా అయితే ఉంటుంది. అలాంటి గొప్ప మనసు అనేది ఈ యొక్క తులారాశి వారికి అయితే స్వంతం. కాబట్టి ఈ అదృష్టం అనేది, ఈ అవకాశం అనేది ఈ యొక్క రాశి వారికి అయితే ఈ రోజునైతే పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు వ్యక్తిగతంగా అయితే చాలా మంచివారు. వీరు ఎప్పుడు కూడా ఎవరిని నాశనాన్ని కోరుకోరు, ఎవరినైనా ఇబ్బంది పెట్టాలని అస్సలు అనుకోరు. ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకునేటువంటి వ్యక్తులు ఈ యొక్క తులారాశి వారు. అంటే స్వార్థం లేని మనుషులు అని చెప్పుకోవచ్చు. చిన్న పిల్లల మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే, వారి చిన్న పిల్లల మనసు ఎలా ఉంటుందంటే కల్మషం లేని మనుషులు అని మనం చిన్న పిల్లల్ని అంటాం చూడు, అలా ఈ యొక్క తులారాశి వారి మనసు కూడా అలాంటి కల్మషం లేని మనుషులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు కటిక దరిద్రంలో ఉన్నప్పటికీ కూడా చేతిలో ఎప్పుడు కూడా డబ్బు అనేది ఉంటుంది. డబ్బు అనేది పుష్కలంగా అయితే కావలసినంతగా అయితే ఉంటుంది. చేతిలో అస్సలు రూపాయి కూడా లేదు అనుకునేటువంటి రోజు ఎప్పటికీ కూడా వీరికైతే ఉండదు అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా లక్షలు కోట్లు ఉంటాయని మనం డబ్బు ఉన్నట్లు కాదండి. మనకు నిత్య అవసరాలకు మనకు ఏదన్నా అర్జెంటుగా పని ఉన్నప్పుడు అవసరాన్ని తీర్చుకోగలిగితే ఉంటే మనం తినాలనుకున్న తిండి కానీ తిని మనం కట్టుకోవాలనుకున్న బట్టలు కట్టుకొని అత్యవసరమైనటువంటి పరిస్థితిలో చేతిలో డబ్బు అనేది ఉంటుంది చూడండి. అది 10 రూపాయలు అయినా కానివ్వండి, 100 రూపాయలు అయినా కానివ్వండి, ఇలా ఉండటమే అది ధనానికి గుర్తు అని గుర్తుంచుకోండి. ఇక ఈ రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. అలాగే రాశిలో నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇక బంధువుల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. బంధాలను ఎప్పుడు విచ్ఛిన్నం చేసుకోవాలని అనుకుంటారు. బంధాల కోసం కూడా వీరి యొక్క ఎలాంటి సమస్య వచ్చినా వారే లొంగటం అనేది వారే అయితే చూసుకుంటూ ఉంటారు. ఎందుకంటే బంధాలు అంటే వీరికి చాలా ఇష్టం. ఇక చిన్న వయసు నుంచి వీరు కష్టపడే వ్యక్తులు. అంటే ఎప్పుడు కూడా అందరూ కష్టపడతారు అనుకోండి, కానీ అందరికంటే ఎక్కువగా వీరైతే చాలా అయితే కష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే కుటుంబంలో ఉన్న వారిని మంచిగా చూసుకోవాలని, వారికి ఎలాంటి లోటు రాకూడదనేది వీరి యొక్క లక్షణం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా ఒక్క నిమిషం తీరిక లేకుండా కూడా వీరు పనులు చేస్తూ ఉంటారు. ఖాళీగా కూర్చుంటే మనకి ఏం వస్తుందనేది ఎప్పుడు కూడా వీరి ఆలోచన విధానం అనేది ఈ విధంగా అయితే ఉంటుంది ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు అయితే అందరినీ కూడా గుడ్డిగా అయితే నమ్ముతూ ఉంటారు. ఇలా నమ్మటం వల్ల చాలా మోసపోతూ ఉంటారు. అయినా వీరు మోసపోయినా కానీ వీరి జీవితం అనేది చాలా అయితే అద్భుతంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అనేది మీరు కొంచెం అవగాహనలో ఉంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ సమాజంలో మనం మంచిగా బతుకుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు మన సమాజంలో అయితే చాలామంది కూడా ఉంటారు. మనతో మంచిగా మాట్లాడుతూ ఉంటారు. కానీ మన చుట్టూ అంటే మన పక్కన చేసే పనులైతే చాలా వేరుగా ఉంటాయి. అంటే మనల్ని ఎప్పుడు కూడా తొక్కేయాలని, మనకు సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు ఉండకూడదని చాలా కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అనేది మీరు పూర్తి అవగాహన అయితే ఉండాలి. ఇకపోతే వివరాలకు వస్తే కనుక మనకి ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారికి అయితే ఈ రోజున అంటే డిసెంబర్ 1వ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి మీరు కోల్పోయినది ఈ రోజునైతే తిరిగి సంపాదిస్తారు. కోరుకున్నది కూడా దక్కబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు మంచి జీవితం కావాలి, అలాగే మంచి ఉద్యోగ అవకాశాలు, ప్రేమించిన వారితో వివాహ, వ్యాపారంలో అభివృద్ధి, కష్టాలు లేని జీవితం కావాలని కోరుకుంటూ ఉన్నారు. ఈ రాశి వారికి ఇవన్నీ ఖచ్చితంగా అయితే దైవ అనుగ్రహం వల్ల అయితే దక్కుతాయి. ఇక ఈ రాశి వారు అయితే చాలా కోల్పోయారు. అంటే మంచి జీవితాన్ని, అలాగే ప్రేమించిన వ్యక్తుల్ని, స్నేహితుల్ని, అలాగే డబ్బుని, అలాగే స్థలాలు, పొలాలు, ఇలా పూర్వీకులు ఇచ్చిన ఆస్తులు ఎన్నో అయితే వీరు కోల్పోయారు. అవి కూడా మళ్ళీ తిరిగి సంపాదించుకునే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు పేరు ప్రఖ్యాతలను కూడా చాలా సంతోషంగా అయితే కనిపిస్తున్నాయి. అంటే మీ జీవితంలో మీరు ఏదైతే కోల్పోయారంటే చాలామంది కూడా జీవితంలో ఎన్నో కోల్పోతూ ఉంటారు. అవి సంపాదించుకోలేమని, అవి తిరిగి తెచ్చుకోలేమని అయితే చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు. కానీ ఈ యొక్క తులారాశి వారికి ఆ సమయం అనేది ప్రారంభం కానుంది. ఇక మీరు జీవితంలో ఏదైతే కోల్పోయారో అది ఖచ్చితంగా నెరవేరే అవకాశం అయితే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం అయితే మీకు అద్భుతంగా అయితే కనిపిస్తున్నాయి. మీరు జీవితంలో ఏదైతే కోల్పోయి చాలా కూడా బాధపడుతున్నటువంటి వ్యక్తులకైతే మంచి అవకాశం అనేది ఈ రోజునైతే మీకు దక్కబోతుంది. మీ యొక్క అవకాశాన్ని మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుంటే మీరు ఏదైతే కోల్పోయారో అది మళ్ళీ తిరిగి సంపాదించే అవకాశం అయితే ప్రారంభం అయితే అవుతుంది.